ఐదో నెల ఇరవై రెండు తారీఖు నాడు మనం బీరయ్య పండుగ చేసుకోవడానికి డేట్ ఖరారు చేస్తున్నా ఇయ్యాల. అంటే ఇయ్యాల పక్క రాసుకుంటున్నారు కాగితం. అవునే బీరయ్యమా, సరేనా?
గొర్రునోళ్ళ లెక్క గొర్రెలేనోళ్ళ లెక్క వేరుంటది. వాళ్ళు గొర్రునోళ్ళు ఎక్కువ ఇస్తారు, ఎక్కువ కట్టుడు అది ఉన్నదే. ఇప్పుడు ఎంత ఇంకెంత ఎక్కువ అడుగుదాం.
బయట కొని కూరు పోదు.
ఎందుకు ఎందుకు ఎందుకు
ఎందుకు పోతాయి? ఎందుకు పోతాయి? నువ్వు చెప్పేసి ఏమంటావా వాళ్ళు వాళ్ళకు
ఏంటిది? అంటే నాతోటే నువ్వు పని చేయదు. నిజం చేయాలన్నావు నువ్వు, నిజం చేయాలన్నావు.
ఆకులనే ఎవరు ఉడుకుతా తెల్లకాయలా
ఇగో ఫస్ట్ ఏ మామూలు ఒక్క నిమిషం.
కులగురుడు బీరయ్యానా బాసింగ బలమందేనా బాసింగ బలమందేనా అయ్యల్లం బీరయ్యానా.
ఇప్పుడు రేపు నిలబడే కమిటీ పండుగలో తీసే పెద్ద మనిషి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ చేతిలో ఏం పెట్టినా వాళ్ళ అన్న తీరాక పండుగ వాళ్ళే నడిపియాలి, వాళ్ళది బాధ్యత ఉంటుంది. ఇలా తాగచ్చి తడిపచ్చి ఇట్ట ఉన్నట్టు లొల్లి పెడితే పండుగ సాగనీయకపోతే పెద్ద మనుషుల విషయంలో కానీ పెద్ద మనుషుల నడిచే లెక్కలా కానీ పెద్ద మనుషులకైనా కులానికైనా నడవాలి.
పండు పండుగ యథావిధిగా నడవాలి. ఎక్కడ ఇప్పుడు ఏ కార్యక్రమం వీడికి పెద్ద మనిషిగా ఉండాలంటే ఆడు ఉండాలి. ఆ- ఆ ఒకవేళ వాళ్ళు లేక ఇంకోటి వచ్చి లేచినా మనకి ఏం డోంట్ వరీ. కాకపోతే నేను చేయండి, నేను ఉన్నాగా ఇంకోటి ఎట్లా వచ్చి ఈడ ప- ఏదో మూలగట్టుడు ఏదో ఉంటాయి వాళ్ళ పనులు. ఆడెట్లా చేసిండు ఇప్పుడు మీరు ఎట్లా చేస్తారని చేసి అడ్డం పంటే మాత్రం వాళ్ళ పెద్ద పని అంటే వేయాలి.
అది మనము రాసుకోవాలి.
ఇప్పుడు ఆ
ఏదన్నా మాట ఉంటే పొద్దంటి పొంట కూసుండి ఇగో విధి ఈ లెక్కకి తర్వాయి మాట్లాడాలి. తాయినాక వచ్చి గొడవ చేసి పనిని ఆపి అజ్జతే మాత్రం అనవసరమైన గొడవలు చేస్తే మాత్రం దానికి తగిన దండుకు రాసుడైపు.
ఆ కాగితం మీద రాసుకుంటే అయిపోద్ది కానీ ఆ.
కుల పండు ఆగుతే బ్రేక్ అయితే కొంచెం వెనక పది గంటలకు వచ్చే పిల్ల పన్నెండు గంటలకు వస్తే దానికి ఇరవై వేలు దండ వేయాలి.
దాన్ని దాన్ని మాట్లాడదాం మాట్లాడదాం కానీ.
మాట్లాడుకొని వాళ్ళు మనకి చెప్తే పండుగ యథా యథావిధిగా మనం నడిపిస్తాం. వాళ్ళు ఇచ్చిన పేపర్ బట్టి
అంతే అంతే.
వాళ్ళు పేపర్ అయితే ఆ పేపర్ ప్రకారం మనం నడిపిద్దాం పండుగ.
కులమా శరణార్థి ఆ విషయం ఏదన్నా ఉంటే అనుకోరి మీరు పద్ధతి ప్రకారంగా ఒకటి కాగితం రాసుకొని మాకు ఇస్తే దాన్ని బట్టి ఆ కాగితం మీద ఉన్నోళ్ళే రావాలి, కాగితం మీద ఉన్నోళ్ళే చేసే చెయ్యాలి. అది లెక్క. అయినా గొర్రునోళ్ళ లెక్క గొర్రెలేనోళ్ళ లెక్క వేరుంటది. వాళ్ళు గొర్రునోళ్ళు ఎక్కువ ఇస్తారు, ఎక్కువ కట్టుడు అది ఉన్నదే. ఇప్పుడు ఎంత ఇంకెంత ఎక్కువ అడుగుదాం, ఎంత ఎక్కువ అయితే కలుస్తుంది లెక్క. అది కూడా ఇషారం చెయ్యి.
ఇక ఐదు వేలు అంటే అది ఏడు వేలున్నారా?
ఎంత వరకు కాలర కట్టిరు గారు
గొర్రె మేకలు ఉన్న వాళ్ళు ఏడు వేలున్నర కట్టాలి, గొర్రెలు లేని వాళ్ళు ఐదు వేలు కట్టాలి.
మాకెంత అంటారో అనురి మేము ఇస్తాం. మాకు ఖచ్చితంగా సరుకు కావాలి, గొర్రు సరుకు కావాలి.
మా గొర్రె సరిగేది ఆ.
మాకు వేరే మనం వేరేది ఏది మన పోసే పాలు ఏది వేయం,
ఉమ్.
ఓన్లీ సరిగే.
ఓన్లీ సరుకే.
అంతే.
ఇప్పుడు నేను ఇరవై ఐదు వందలు కట్టన్నా?
ఆ.
కట్టాలి.
తాత
ఆ, నాడు ఐదు వేలు ఉండేగా ఐదు వందలు ఉండేగా.
నాడు కట్నం ఎంత ఉంది?
ఏయ్.
అది అడుగురి.
అసలు ఎట్లా చేస్తారు? సరిగా అయింది.
నీకు ఈడ కొట్టుకొచ్చావా? గొర్రెన్నోళ్ళకు ఏడు వేలున్నర, గొర్రె వాళ్ళకు ఐదు వేలు. ఇప్పుడు ఇచ్చే పదిహేను వేలల్లా పదివేలు గుడి ఖర్చుకు, ఐదు వేలు పండగ ఖర్చుకు, మనకన్నా ఎక్కువ వాళ్ళకు రెండు వేలు గొర్రెనోళ్ళకు. ఇప్పుడు బీర్నోళ్ళు అత్తుర్రు, వాళ్ళ తాబంది మాట్లాడడానికి ఒక ముచ్చట మాట్లాడినాం, దాన్ని దాటేసి ఎవరు పోవద్దు. ఎవరు ఎక్కువ ఇషారం లేకుంటే ఎవరు పుస్తకాలు ఎవరు ఎక్కువ అన్నారు అనుకో వాళ్ళే కట్టుకోవాలి.
కులా శరణార్థి అందరికీ ఐదో నెల ఇరవై రెండు తారీఖు నాడు మనం బీరయ్య పండుగ చేసుకోవడానికి డేట్ ఖరారు చేస్తున్నాం. ఇయ్యాల ఇయ్యాల అంటే ఇయ్యాల పక్క రాసుకుంటున్నారు కాగితం, మొన్న అనుకున్నాం ఇయ్యాల చేసుకుంటున్నాం. అవునే బీరయ్యమా, సరేనా? ఏ సంబాలయ నువ్వు చెప్పు.
పెద్ద నడు, పెద్ద నడు.
ఇరవై రెండు నాడు చేద్దాం పండుగ, ఇరవై రెండో తారీఖు నాడు చేద్దామా? ఇరవై ఒకటో తారీఖు నాడు మందపోషమ్మ, ఇరవై రెండు నాడు ఊరపోషమ్మ, శుక్రవారం నాడు ఇరవై మూడు తారీఖు అవుతుంది.
ఉమ్. ఆ. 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 ఉమ్.
శుక్రవారం నాడు పాలనయ్య దేవునికి పాలాభిషేకం నెయ్యాభిషేకం చేయాలి.
ఆ. ఉమ్.
శనివారం నాడు ఈరగాశాలు గంగబోనం, ఆదివారం నాడు పట్టాలి, లగ్గం బోనం ఎత్తుకురావాలి దేవునికి.
ఉమ్. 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 లగ్గం మనం ఉమ్. ఉమ్.
సోమవారం నాడు దేవుని లగ్గం చేయాలి, బీరయ్య దేవునికి అవరాత్రి లగ్గం చేసి పొద్దుకి సరిగెత్తారు.
ఉమ్. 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 ఆ, సరే.
ఆదివారం పొద్దుగా సరిగెత్తారు, సోమవారం నాడు లగ్గం చేస్తారు.
ఉమ్. ఉమ్.
లగ్గం చేసినాక మంగళవారం నాడు జోగు తిరుగుతారు.
ఉమ్.
బుధవారం నాడు నాగేళ్ళు చేస్తారు దేవునికి.
ఆ.
నాగేళ్ళు అయిపోయినాక గురువారం నాడు ఎట్టి ముల్లెలు, శుక్రవారం నాడు జిట్టు గుమ్మం, గాడేశం, జిట్టు గుమ్మం, శనివారం నాడు కట్నం పెట్టి వెళ్ళగొట్టాలి బీరోలను.
ఉమ్. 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 ఆ. యాడ? ఆ. ఆ. ఆ, ఇది పండుగ.
ఇది పండుగ.
అవు.
ఈ వారంలో పది రోజుల పండుగ మనది, పది రోజుల పండుగ. ఈ పది రోజుల పండుగ మనం లొల్లులు అవి దండుగులు పెట్టుకోకుండా ప్రశాంతంగా పండుగ చేసుకొని అందరం శనార్థి అనుకుని లేచిపోవాలి. మళ్ళీ పది రోజుల నాటికి పండుగ మొదలైన కంచె అయిపోయిన నాటికి. ఆ?
పది రోజులు అట్టే కూర్చున్నాడు ఆటోడు.
ఏ పది రోజులు నా- నిండినాక
ఆ.
జిట్టుకుమ్మం పోయినా చేసి.
ఆ.
ఉమ్.
ఇది అయిపోయింది పో, మళ్ళీ పది రోజులు నేను చెప్ప పని.
బాసింగ బలమందేనా అయ్యల్లం బీరయ్యానా.